ఇంకొక ఎవరు ఉంటారు దయచేసి ఇది ఎవరిని వ్యక్తిగతంగా అనడం లేదు, కానీ ఇప్పుడు పోరాటం చేయకుంటే మరి ఎప్పుడు రాదు మనకు విజయము. విజయ తీరాలను చేరుకుందామా? విజయ తీరాలను చేరుకుందామా? విజయ తీరాలను చేరుకుందామా? రెగ్యులరైజ్ అవుదామా? రెగ్యులరైజ్ సాధిద్దామా? పీటీఐలకు పన్నెండు నెలల వేతనం సాధిద్దామా? మన మహిళలకు మెటర్నిటీ లీవ్ సాధిస్తామా? రిటైర్మెంట్ బెనిఫిట్ సాధిస్తామా? సాధిద్దామా? రేపటి నుంచి అందరూ టెంట్ కిందకి వస్తారా? టెంట్ కిందకి వస్తారా? మీరందరూ ప్రమాణం చేస్తున్నారా? పక్కా వస్తారా? మాకు స్ఫూర్తినిస్తారా? మా వెనకాల ఉంటారా? మాకు వెన్నుదన్నుగా ఉంటారా? మాకు అండగా ఉంటారా? మీ కుటుంబాలకు అండగా ఉంటారా? జై సమగ్ర శిక్ష, జై సమగ్ర శిక్ష. Thank you, thank you.
రాజన్న నీ ఎనుకున్నామే, నీ ముంగటన ఉంటాం, నువ్వు భయపడకు. ఎప్పుడన్నా ఆడోళ్ళు ముంగటన ఉండాలి, ఎనుకుండద్దు.
Thank you thank you అధ్యక్ష.
సార్ మాట్లాడిండు, ఒక పాట పాడండి.
మరి మీ మాటల ప్రోద్బలంతోటి మా అందరిలో ఇంకా ఉత్సాహాన్ని, అంటే ఇంకా ఏదైనా చేయాలి రేపటి నుంచి అని చెప్పేసి ఉత్సాహాన్ని తీసుకొచ్చినందుకు మీకు ఒక మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మెయిన్గా మనము జిల్లాల నాయకులకు కావచ్చు, రాష్ట్ర నాయకులకు కావచ్చు, మరొక్కసారి మీ కరతాళ ధ్వనులతోటి వాళ్ళకు ధన్యవాదాలు తెలపాల్సిందే కోరుతా ఉన్నా గట్టిగా. ఎందుకంటే చూడండి, యాదగిరి కావచ్చు, మన అధ్యక్షుడు యాదగిరి కావచ్చు, ఝాన్సీ సౌజన్య మేడం కావచ్చు, ఏ ఒక్క ఉద్యోగికి అన్యాయం జరిగినా కూడా ఖచ్చితంగా మేము నిరాహార దీక్ష దిగుతామని చెప్పేసి చెప్పడం ఎంత పెద్ద డెసిషన్ చూడండి వాళ్ళు. మరి అంటే వాళ్ళు కూడా మనలాగా సాధారణ ఉద్యోగులే. మరి ఆ మేడము మీలాగే ఒక కేజీబీ ఉద్యోగిని, ఆ యాదగిరి అన్న మాలాగే ఒక సాధారణ సిఆర్పి. మరి వాళ్ళే అంతా అంటే అటువంటి డెసిషన్ తీసుకోవడం ఎంత పెద్ద విషయం ఆలోచన ఆలోచన చేసేసి మనం కేవలం వచ్చి ఇంటి కింద కూర్చోవడమే మన పని. మరి ఆ పనిని మీరు సక్రమంగా చేస్తారని చెప్పేసి రేపటి నుంచి ఇంకా ఇప్పుడు మన సోదరి మనందరూ కూడా ఫిఫ్టీ పర్సెంట్ వస్తారు, రేపటి నుంచి హండ్రెడ్ పర్సెంట్ తీసుకురావాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇంకో విషయం చెప్పిండు అన్న, గుండెలెక్కలు బయలుదేరినాయి మన నిరసన దీక్షల్ని, మన మన కార్యక్రమాల్ని పక్కదూరు పట్టించడానికి గుండెలెక్కలు బయలుదేరినా అని చెప్పిండు అన్న. మరి గుండెలెక్కల ఆలోచన ఎట్లా ఉంటుందో మీ అందరికీ తెలుసు. సింహాలు పులులు వేటాడి చంపంగా మిగిలినటువంటి ఆహారాన్ని, మిగిలినటువంటి మాంసాన్ని తీసుకుపోయి తింటాయి అవి గుండెలెక్కలు. మనం చూస్తూ ఉంటాం సినిమా, మన జియోగ్రఫిక్ ఛానల్లో చూస్తూ ఉంటాం. సింహాలు, పులులు అటువంటి పెద్ద పెద్ద జంతువులు చంపి చంపి అక్కడ వదిలేసినటువంటి ఆహారాన్ని తీసుకుంటాయి అవి.
Live live పెట్టినా లైవ్ ఆ లైవ్ లా ఒకటి ఏం పెడతామంటే ఇట్లా అందరు చూసేటట్లా పెట్టాలా.
అంటే అవి తీసుకుపోయి తింటాయి మరి గుండెలెక్కలు. ఇప్పుడు మన ఇప్పుడు మనకు మనకు అన్యాయంగా మనకు వ్యతిరేకంగా ఎవరైతే చేస్తున్నారు వాళ్ళందరికీ పుట్టనక్కలే.
సంచలన వ్యాఖ్యలు చేసిన నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు అని పెట్టు. మళ్ళీ ఇప్పుడు ఎడిట్ చేస్తా.
ఎందుకంటే రేపు పొద్దున మనకు వచ్చేటువంటి ఎంటీఎస్ రెగ్యులరైజేషన్ వాళ్ళు కూడా అంటారు కదా, తిట్టవచ్చే కదా. మరి వాళ్ళ గుండ్రాక అవుతుందా కదా? అవుతారు, ఖచ్చితంగా అవుతారు గుండ్రాక, అవునా కదా? నెక్స్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ కూడా చూస్తాము, మనలో చాలా అంటే గ్యాస్ తీసుకురావడానికి కొన్ని సంఘాలకు ఎరేసిర్రు. అంటే మీకు మీకు అది చేపిస్తాం, మీకు ఇది చేపిస్తాం, మేము మీకు స్పెషల్ పోస్టు పుట్టిస్తాం అని చెప్పేసి కొంత కొన్ని కొన్ని రోజుల దాకా కొన్ని వింగుల వారిని పక్కన పట్టించిండ్రు. ఏమి కాలే, ఏమి కాలే. అయిందా లాస్ట్ ఇయర్? ఎవరికైనా ఏమి ఏ వింగుల వాళ్ళకి ఏమైనా అయిందా? ఎటువంటి లాభం చేకూరలే. మరి ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా సేమ్ అట్లనే ఎరేయడానికి నిన్ననే చూసాము, గ్రూపులో చూసే ఉంటారు. ఎన్ఎఫ్సిఆర్పీలని రెగ్యులర్ చేయాలని చెప్పేసి ఒక గుంటనక్కల వర్గం అనేది పోయి అక్కడ మీటింగ్ పెట్టింది. ఎన్ఎఫ్సిఆర్పీ అంటే మాకు మాకంటే సీనియర్ సిఆర్పి మా మా అన్నలు వచ్చిర్రు, మా అన్నలు ఇవాళ కూడా వచ్చిర్రు వాస్తవంగా. మరి వాళ్ళు వాళ్ళు కూడా పోవచ్చు కదా, అంటే వాళ్ళ గురించి పోరాటం చేస్తున్నారు, వాళ్ళ గురించి జాబ్ వచ్చిందని చెప్పేసి వాళ్ళు పోవచ్చు కదా. నేను అదే చెప్తున్నానా? అదే ఎన్ఎఫ్సిఆర్పీని రెగ్యులర్ చేపిస్తాం మేము, ఎందుకంటే వాళ్ళు చాలా రోజుల నుంచి ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళు పనిచేసారు, వాళ్ళ కష్టంగా మనం తీసుకుందాం అని చెప్పేసి హర్షవర్ధన్ రెడ్డి తోటి ఒక గుంటనక్కల వర్గం అనేది పోయి అక్కడ మీటింగ్ పెట్టింది. ఆ మీటింగ్ పెట్టిన మరి వీరు కూడా పోయి వాళ్ళ వాళ్ళతో చేరొచ్చు కదా, కానీ చేరలే. వాళ్ళకి తెలుసు, మన అందరూ తెలుసు, మన ఎన్ఎఫ్సిఆర్లో తెలుసు, ఏ పనులు కావు, అయితే అందరికీ అయితే.